హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే అగైన్ మనం మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోని మన 4th ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. అందరికీ చాలా వెల్ నోన్ అయితే అయిపోయింది. మేబీ బిఫోర్ అయితే నాకు తెలీదు, బట్ ఇప్పుడు మనం ఏంటంటే చక్కగా రెగ్యులర్గా వీక్లీ వన్స్ ఆర్ 10 డేస్కి ఒకసారి అయినా సరే ఇక్కడ మనం వెస్ట్రన్ అవుట్ఫిట్స్ వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాం మన ఛానల్లోని. తక్కువ బడ్జెట్లో మంచి వెస్ట్రన్ కలెక్షన్స్ కానీ అసలు ఇక్కడ చూసారేగా 3 డ్రెస్సులు 499, అసలు ఒకటని కాదు భలే ఉంటాయి అన్నమాట ఆఫర్స్ అయితే. నేను చెప్పిన దానికన్నా కూడా ఇక్కడ మీరు డైరెక్ట్ వస్తే A to Z family store. So ఇలా మనకి చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు ఈ ఫస్ట్ షటర్ అనుకోండి 600కి 3, ఈ కలెక్షన్ మీరు ఇక్కడ ఏవైనా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మళ్ళీ వీళ్ళదే ఇక్కడికి వచ్చేస్తే కలెక్షన్లో మనకి 500కి 3 ఈ collection. And just for introduction purpose నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేస్తే మీకు ఇక్కడ ఏంటంటే ఇంకా వెస్ట్రన్ అవుట్ఫిట్స్కి అయితే అసలు తగ్గేదేలే అంటూ మంచి మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ ఉంటాయండి. 600కి 3 ఇగో ఇలా. ఓకే, సో సరికొత్త కలెక్షన్స్ సంక్రాంతిలో అయితే తెచ్చేసారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, మనకి ఎప్పటికప్పుడు కలెక్షన్ మారిపోతుందండి. అదిగో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి మోడల్స్. సో మంచి డిఫరెంట్ కలెక్షన్స్ కావాలి, అవుట్ఫిట్స్ వెస్ట్రన్లో కావాలి అంటే హ్యాపీగా మీరైతే మన వైష్ణవి కాంప్లెక్స్కి అయితే విజిట్ చేయండి. ఇట్లా అవుట్ఫిట్స్ కూడా అయితే ఉంటాయి. అసలు మోడల్స్ తెలిసిన వాళ్ళకైతే ఎక్సలెంట్ అండి నిజంగా. ఇది చూస్తున్నారా, satin imported fabric. First of all మనం ఇక్కడ 4th ఫ్లోర్కి వచ్చి కలెక్షన్ చేస్తున్నానంటే మెయిన్ పాయింట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ వైజ్ సూపర్ అండి. మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇదిగో చూస్తునే వాళ్ళకి అర్థం అవుతుంది అది. చూస్తున్నారు over coat jacket double strip మంచి షైనింగ్తో వైట్లోని. ఇదిగో ఇట్లా డిఫరెంట్గా షర్ట్స్ అనమాట, కాలర్ షర్ట్ విత్ బటన్స్తో స్టైల్గా. And end of the hand కూడా మనకి డబల్ టైప్ అయితే ఫినిష్ చేస్తున్నారు. ఇవన్నీ 600కి 3 సార్ ఇవి? ఓకే, 600కి 3 పీసెస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్గా చూడండి ఎంత బాగుందో. మనకి పఫ్ హ్యాండ్, బెలూన్ హ్యాండ్ వస్తుంది, ఇట్లా క్రష్ టైప్ అనమాట. ఓకే, ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు అంటే మనం సైజెస్ అనేది అయితే మెన్షన్ చేయట్లేదు జనరల్గా. యాక్చువల్గా ఏంటంటే చిన్న నుంచి పెద్ద వరకు కూడా ఇక్కడ కలెక్షన్స్ అయితే మనకి మల్టిపుల్ డిఫరెంట్గా అయితే వస్తాయి. వీళ్ళు ఏంటంటే కొరియర్ ఆప్షన్ పెట్టుకోలేదు, ఎందుకంటే వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క మోడల్లోని సైజులు ఇట్లా కొరియర్ అనేది అయితే చేయలేరు. అదే మీరు కానీ బాగున్నాయి ఇలా మీరు వచ్చి డైరెక్ట్ తీసుకుంటే ఇక్కడ చూడండి అసలు ఎంత కలెక్షన్ అయితే ఉందో.
ఒకటి రెండు మోడల్స్ కొంచెం అట్లీస్ట్ ఒక 25 అన్న మీకు ఫొటోస్ షేర్ చేసిన ఆప్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ అలాగే స్టైల్గా తీసుకొని ఇన్సైడ్ మనం అలా టీ షర్ట్స్ కానీ లేదా ఏదైనా స్లీవ్లెస్ బనియన్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇట్లా ఫ్యాన్సీగా మంచిగా. ఇవేంటంటే మనకి ఇప్పుడు హైదరాబాద్ కానీ సో మెట్రోపాలిటన్ సిటీస్లో అట్లా ఆఫీస్కి ఇప్పుడు జనరల్ అందరు కూడా వెస్ట్రన్ చాలా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో నేను ఇక్కడ అక్కడనైతే మెన్షన్ చేయను ఎంత బాగుందో. సో ఇక్కడ మీరు కానీ డైరెక్ట్ వస్తే మీకు చాలా మోడల్స్ ఉంటాయండి. ఇప్పుడు ఒక ర్యాకే మనం చూపించుకుంటూ పోతే ఒక 30 మినిట్స్ కూడా చాలదు. జస్ట్ ఫర్ ఇంట్రడక్షన్ నేను మీకు ఇలా అయితే షేర్ చేశాను. ఇవాళ ఏంటంటే మీ అందరి కోసం నేను kids wear collection అయితే షేర్ చేస్తాను. సో చూసేద్దాము. అండ్ that అదే కాకుండా మనకి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలోని ఒక ఆఫర్ కూడా చెప్పారు కదా, అది ఏంటి మనకి ఫ్రాంచైజ్ ఏదో అన్నారు కదా సార్, అది అంటే అది
ఎవరైనా ఇంటి దగ్గర ఎవరైనా చేసుకోవాలనుకుంటే కనుక మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ అని పెట్టి మేము స్టాక్ ఇస్తామండి.
ఓకే.
మీకు ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది దాంట్లో.
ఆహా, అంటే తక్కువ.
ఒకవేళ మీరు సేల్ చేసుకోలేకపోతే కనుక ఎక్స్చేంజ్ ఉంటుంది.
అంటే ఇంత లిమిట్ పీరియడ్ టైంలోని లేదా?
లిమిట్ అని కాదు, కంటిన్యూ ఉంటుంది కదా. ఏమైనా పోకపోతే కనుక మార్చుకొని వేరే ఏదో ఒక ఐటమ్ తీసుకోవాలి.
ఓకే. ఆహా, ఓకే. సో చూడండి ఎంత బాగుందో,
మెయిన్ అన్నిటికన్నా బేరం చేసుకునే వాళ్ళకి ఆ ఎక్స్చేంజ్ ఇంపార్టెంట్.
బాగుంటుంది. ఆహా, ఓకే.
ఎందుకంటే కొత్త స్టాక్ వచ్చినట్లు కనపడతా ఉంటుంది.
అవును. సో చక్కగా మీ దగ్గరికి వస్తూ వాళ్ళు మార్చుకుంటూ మీరు రీసేల్ చేసుకోవచ్చు అండి. అసలు ఇలాంటి సువర్ణ అవకాశం ఎవరిస్తారు? ఇగో చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఈ ఫ్యాబ్రిక్ మనం షోరూమ్స్కి వెళ్ళి తీయాలంటే చాలా కాస్ట్ ఉంటాయండి. అగో అదేసే జాకెట్ వేసినా కూడా ఎంత బాగుంటుంది తెలుసా, ఓవర్ కోట్ భలే స్టైల్ ఉంటుంది వెస్ట్రన్ అవుట్ఫిట్స్. ఇవన్నీ 500కి 3.
మూడండి.
ఓకే. సో కిడ్స్ వేర్ బాగుంది, డైనోసర్ థీమ్తోనైతే వస్తుందండి టీషర్ట్ బిఫోర్. ఇక ప్యూర్ బ్లాక్ మీద. ఈవెన్ వీళ్ళ దగ్గర ఇవే కాదు, మనకి చక్కగా ఇప్పుడు వస్తున్న వింటర్, ఇప్పుడు వింటర్కి కూడా చాలా different types of sweat collections కూడా అయితే ఉన్నాయి. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను చూడండి ఎలా ఉన్నాయి కాలర్ నెక్స్ అవి ర్యాండమ్స్. ఓకే, ఇవన్నీ కూడా మీకు 500కి 3, ముచ్చటగా 3 అయితే వస్తాయి. మీరు బయట పర్చేస్ చేయాలన్నా ఎక్కువ కాస్ట్ పడతాయి చూడండి. చక్కగా స్వీట్ మంకీతోనే ఎంత బాగుందో టీషర్ట్కి. నెక్స్ట్ ఇగో మనకి ఫుల్ హ్యాండ్స్ ప్యాటర్న్, ఇదిగో hoodie. Okay, so hoodie style కూడా అయితే ఉందండి, బాగుంది. ఇది మనకి ఒక్కొక్కటి బయట 500 600 అట్లా వర్త్లో ఉంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఇంకా హోల్సేల్ అనమాట, అంటే ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా బండిల్స్, బల్క్ అట్లా బెయిల్స్ బెయిల్స్ తెప్పిస్తారు. అదిగో చూడండి. Okay, back side wood words అని వచ్చింది, బాగుంది కొటేషన్ కూడా, వుడ్ యార్డ్స్. చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది collection. First of all fabric చూసుకోవాలి, కలెక్షనే కాదు మీరు వచ్చి ఇక్కడ చూస్తే అసలు ప్రతిదీ కూడా మంచిగా మెత్తగా పిల్లలకి కంఫర్ట్గా అసలు ఎంత బాగుంటుంది తెలుసా. మంచి సాఫ్ట్ టెక్స్చర్తో అయితే ఉంటాయి, అంటే రఫీ టెక్స్చర్ లేకుండా. పిల్లలకి ఏంటంటే రఫ్గా ఉంటే వేయడం, అగో అంత చిన్న బుజ్జి దానిలో మళ్ళీ దానికి ఇయర్స్ కూడా హుడీకి బాగున్నాయి, డిఫరెంట్. ఇది నాకు తెలిసి ఒక 3 to 5 years age గ్రూప్కి రావచ్చు, వస్తుంది. ఓకే, సో ఇట్లా కలర్స్ అవి కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. స్వీట్ బేబీస్కి ఎంత బాగుంటుంది తెలుసా, లైట్ కలర్.
సైజెస్ ఇష్యూస్ అండి, అందుకనే సార్ వాళ్ళు కూడా ఎందుకని ఇంకా కొరియర్ అయితే ప్రిఫర్ చేయట్లేదు. పాపం చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు, సార్ మేడం కొరియర్ ఉందా, కొరియర్ ఉందా, మోడల్స్ బాగున్నాయి కానీ కొరియర్ ఉందా అని అడుగుతున్నారు. ఇగో ఇట్లా రెడ్ అండ్ వైట్. కొరియర్ అనేది చాలా కష్టం అండి. ఇందులో సైజులు మనకి అంత ఎగ్జాక్ట్గా అయితే ఉండవు. అదే మీరు వచ్చి తీసుకుంటే ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు. సో అందుకే వీళ్ళు కొరియర్ అయితే ప్రిఫర్ చేయదలుచుకోలేదు, పెట్టినా కష్టం వీళ్ళ షాప్ నాకు తెలిసి. అదిగో అసలు ఎన్ని మోడల్స్, అన్ని సైజులు, మీరు ఒకటి చూసి మళ్ళీ వీడియోలో ఇంకోటి చూసారనుకో, అయ్యో అప్పుడు అది ఇవ్వలేదు కదా ఇప్పుడు అది ఇచ్చేయండి, అలా ఉంటాయి అన్నమాట ఆఫర్స్ అన్ని. సో అందుకే ఇంకా అలా హెడేక్స్ లేకుండా మనకి చక్కగా ఇలా సింపుల్ సింపుల్ బుడ్డోళ్ళకి కూడా చూడండి ఎంత బాగున్నాయో. బాగుంది స్వెట్ షర్ట్ కాలర్. ఓకే, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్స్గా ఉన్నాయన్నమాట. ముందు వచ్చేసరికి చిన్న చిన్న డిజైన్స్తో ఇంకా కాలర్ ఫుల్ రౌండ్ నెక్ దీంట్లో వస్తుంది. It is easy. Okay, ఆ లోగోస్ కూడా కిడ్స్కి నచ్చినట్టుగా భలే ఉన్నాయన్నమాట. గర్ల్స్ టీ షర్ట్స్ మీద అయితే మంచి మంచి డిజైన్స్. సో ఇట్లా ఇవన్నీ కూడా మీకు అదే అంటే డిఫరెంట్గా అయితే ఇస్తున్నారు కలెక్షన్. చాలా దీనిగా అయితే ఉన్నాయండి. ఇదిగో అసలు ఇంకా ఒకదానికి ఒకదానికి పొంతన లేదనమాట. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉన్నాయి. ఇదిగో హుడీస్లోనే yellow and pink V neck. So ఇట్లా మల్టీ కలర్ చక్కగా వైడ్ లైన్స్తోని. ఓకే, స్పోర్ట్స్ ప్యాటర్న్ టైప్ బాగుంటుంది ఇలా హుడీ. బాగుంది. ఇదిగో మెత్తగా చెప్తున్నాను కదా, ఇదిగో ఆ ఇయర్స్ ప్యాటర్న్. ఓకే, ఇది గర్ల్స్కి కన్ఫామ్గా చెప్పేస్తున్నాను కదా, బాగుంది. చక్కగా చెవులు అవి భలే ఉన్నాయి నిజంగా, చూసుకోవచ్చు. అది వేసి పెడితే బాగుంటుంది అనమాట వాళ్ళకి కూడా. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ఎండ్ ఆఫ్ the హ్యాండ్కి ఏమో ఎలాస్టిక్ ఇస్తున్నారు. Double colour hoodie, black and white with stripes design. ఇలా థిక్ కలర్స్, ఇంకా లైట్ అండ్ డార్క్. అంటే సార్ జనరల్గా ఇప్పుడు మనకి ఇక్కడ ఏ ఏజ్ నుంచి ఉంటాయి ఇప్పుడు 500కి 3 అనేది?
3 ఇయర్స్ దగ్గర నుంచి దాదాపు 12 ఇయర్స్ వరకు ఉంటాయండి.
3 to 12 years వరకు ఉంటాయి. అంటే మీ ఓపిక అనమాట. ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ కూడా టీ షర్ట్సే. అంటే జనరల్గా ఇప్పుడు నైట్ వేర్ వేసుకోవడానికి, ఇంట్లో రెగ్యులర్గా అట్లా తీసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇందులో కూడా మీరు చూసుకుంటే ఇగో ఇక్కడ లేడీస్కి కూడా అయితే ఉన్నాయండి. 500కి 3 అంటే ఎంత వర్త్ చెప్పండి, అసలు భలే ఉన్నాయి డిజైన్ వైజ్ అయితే. ఇలా ఇగో ఇలా చూస్తున్నారు కదా, ఇలా మనకి ఓవర్ కోట్స్ లాగా టీ షర్ట్స్ అది కూడా వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. అంటే స్వెటర్స్కి దానికి అట్లా. ఓకే, బాగున్నాయి. సో ఇలా మీకు ఇందులో చూస్తే మీకు 3 నుంచి 12 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వరకు ఇలా డిఫరెంట్గా కాలర్ నెక్, వీ నెక్, కొటేషన్స్తోని, లోగోస్తోని. సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇగో ప్లెయిన్లోని స్వెటరే కదా ఇది, స్వెటర్ టైప్ వచ్చింది.
స్వెటర్ టైప్
ఓకే, సో స్వెటర్ టైపే వింటర్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. మనం ఇండివిజువల్గా కొనాలంటేనే చాలా ప్రైస్ అయితే ఉంటుందండి. అలాంటిది వీళ్ళ దగ్గర మనకి ఇగో చిన్న బుడ్డి వాళ్ళకి కూడా చక్కగా ఇట్లా మనకి హుడీస్ మోడల్ అనమాట. భలే ఉంది గ్రే కలర్. 500కి 3 అనమాట. సో ఈ షటర్ మొత్తం మీరు వచ్చేసేయచ్చు. ఇక్కడ టీ షర్ట్స్ కానీ ఏవైనా సరే 500కి 3 కలెక్షన్ అయితే.
అండి.
జీన్స్ ఓకే, చిన్నపిల్లలు అంటే మనకి 500కి 2.
500కి 2 పీసెస్ అండి.
ఓకే, ఇగో చూసుకోవచ్చు. అంటే ఇందులో మనకి గర్ల్స్ బాయ్స్ రెండు ఉంటాయి అన్నమాట.
రెండు ఉంటాయండి.
ఓకే,
500 2 pieces అండి.
500కి 2. మనకి ఏజ్ లిమిట్ ఎలా వస్తుంది సార్? అంటే ఇది ఇప్పుడు ఈ దీని వరకు ఈ ర్యాక్ వరకు.
ఇది 5 ఇయర్స్ దగ్గర నుంచి 12 ఇయర్స్ వరకు ఉంటాయండి.
ఓకే, ఇదిగో ఇలా షేడెడ్ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. 5 to 12 years age group వాళ్ళకండి. ఇక్కడిగో మీకు ర్యాక్ చేసి ఉన్నాయి. ఇగో ఇట్లా ఎలాస్టిక్ ఫిట్ బటన్. లేడీస్ అంటే గర్ల్స్కి, సారీ లేడీస్ కాదు గర్ల్స్కి అనమాట, అమ్మాయిలకి.
బాయ్స్కి గర్ల్స్కి రెండు ఇద్దరికి ఉంటాయండి. 500 2 పీసెస్.
ఓకే, బాగుంది చూసుకోండి. అక్క అదే తమ్ముడు చెల్లి ఉన్న చిన్న చిన్న పిల్లలకి బాగుంటున్నాయి 5 ఇయర్స్ నుంచి కూడా. ఆహా, ఓకే. సో బంపర్ కలెక్షన్ అనమాట. ఈరోజు మొత్తం 4th floor నుంచి నేను మీకు షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా కిడ్స్ వేర్ కలెక్షనే ఇస్తున్నా అప్ టు 12 ఇయర్స్ వరకు. సంక్రాంతి ఆఫర్స్ కాబట్టి మనకు రోజుకో కలెక్షన్, గ్యాపే లేదు. సో ఈ 4 డేస్ కూడా మీకు రెగ్యులర్గా కలెక్షన్ అయితే ఇస్తాను. అయితే ఫుల్ ఫ్యామిలీ స్టోర్ అని చెప్పాను కదా, సో చెప్పినట్టుగానే మనకి 0 సైజ్ నుంచి చూడండి మాస్టర్ ప్యాంట్స్ అంట, చక్క చెక్స్ అది వచ్చి కాటన్ అనుకుంటుంది. ఓకే, కాటన్ ఫిట్ ఇలా మనకి ప్యూర్ వైట్లోన్ కానీ ఇగో బ్లూలో డెనిమ్లోని. సో లైట్ అండ్ డార్క్ చూసినట్టు పాకెట్స్ కూడా మనకి ఇట్లా డిజైన్ అనమాట. సో ఇలా మనకి కలర్స్ డిజైన్స్ కూడా చాలా, అంటే కాటన్ జీన్ ఉంది, అట్లాగే మనకి నార్మల్ జీన్స్ కూడా ఇగో ప్యూర్ వైట్లో కూడా బాగుంది. ఎండ్ ఆఫ్ the కూడా మనకి లేడీస్కి కాబట్టి షో బటన్స్ అయితే ఇస్తున్నారు సైడ్ ప్యాటర్న్. ఓకే, సో ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. 5 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎనీ టు 500 అయితే పడుతుంది. సో డైరెక్ట్ విజిటే ఉందండి.
అయితే 500 3 పీసెస్ అండి. జీన్స్ నిక్కర్లు
ఓకే, నిక్కర్స్ 500కి 3 అనమాట. ఓకే, షార్ట్స్ ప్యాటర్న్ వేసుకోవడానికి ట్యూషన్స్కి దానికి చిన్న చిన్నగా. ఇందులో కూడా మీకు గర్ల్స్వి బాయ్స్వి అన్నీ కూడా ఉంటాయి. ఇలా సైజెస్ బుడ్డి బుడ్డిగా ఇలా, అంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజ్ వరకు ఆల్మోస్ట్ మనకి అప్ టు.
అన్ని ఏజెస్లో ఉంటాయండి.
ఓకే, అంటే ఇలా మనం 500కి 3 ఇచ్చినవి
500 3 అన్ని ఏజెస్లో 17 ఇయర్స్ వరకు అన్ని ఏజెస్లో ఉంటాయండి.
ఓకే, అప్ టు 17 ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట. ఓకే, సో ఇదే కలెక్షన్లోనే మీకు ఏంటంటే 1 మంత్ నుంచి 6 మంత్స్ ఏజ్ గ్రూప్ వరకు ప్యాంట్స్ కూడా అయితే షేర్ చేస్తాను, చూసేద్దాం. వీడియో ఎవరు కూడా అయితే స్కిప్ అవుతుంది చూస్తున్నారు కదా. ఇక్కడే మనకి వీళ్ళ దగ్గరే 4th floor వచ్చాక కిడ్స్ వేర్ కలెక్షన్లో బుడ్డి బుడ్డి ప్యాంట్లు అయితే ఉన్నాయండి. మెత్త మెత్తగా భలే ఉంటాయి అన్నమాట. ఇగో ఇక్కడ ఇంకా మీరు చూడాలే కానీ దొంతులు దొంతులు ఇగో మొత్తం చూసుకోండి ఇలా డిజైన్స్.
ఒక్క పీస్ 80 నుంచి 125 వరకు పడేటట్లుగా రకరకాలుగా ఉంటాయి.
ఆహా, ఓకే, అంటే 80 రూపీస్ నుంచి 125 వరకు ఉంటుంది అనమాట.
125 పడేటట్లు
అంటే డిపెండ్స్ ఆన్ సైజ్ అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పాపం తను చూపించాలన్నా కష్టమేనండి. ఇక్కడ ఇంత దొంతులు ఉన్నాయి ఒక్కొక్క దొంతుకి. సో ఇలా మీరు చూసుకుంటే వెళ్తే ఈ బండిల్స్లో ఏదైనా సరే 85 రూపీస్ నుంచి 125 వరకు ఉంటుంది కలెక్షన్. ఇలా ప్లెయిన్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, గర్ల్స్కి ఉంటాయి, బాయ్స్కి ఉంటాయి. అంటే నేను డిజైన్ సైజ్ వైజ్ తను ఒకటి ఒకటి తీస్తున్నారు బండిల్. ఇందులో కూడా చూపించండి ఒకసారి ఇలా అనమాట. ఓకే, ఇగో ఇలా డిజైన్లు కూడా ఉన్నాయి చూస్తున్నారా. సో అందుకనే మనకి 80 నుంచి 125 వరకు. ఇగో ప్లెయిన్లోని అసలు ఫ్యాబ్రిక్ భలే ఉంది, ప్రతిదీ మెత్తగా ఉందండి, మెత్త మెత్తగా పిల్లలకి హ్యాపీగా ఫ్రీగా ఉండేటట్టుగా. ఇదిగో ఇలా డిజైన్.
సో 80 రూపాయల నుంచి 125 రూపాయల వరకు అనమాట ఈ కలెక్షన్. అంటే ఒక్కొక్క పీస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అబ్బాయిలకు ఉన్నాయి, అమ్మాయిలకు ఉన్నాయి. నాకు తెలిసి అంటే 1 మంతా అంతేనా? అంతే కదా, ఒక నెల పిల్లల నుంచి, నెల పిల్లల నుంచి ఇలా మనం వెళ్తే ఇంకా అక్కడ ప్లేస్ చూద్దాం ఒకసారి.
నెల పిల్లల నుండి, నెలల పిల్లల నుండి.
ఓకే ఉంది, ప్లేస్ ఉంది. సో ఇలా మనం వెళ్తూ ఉంటే అప్ టు ఒక ఇది 5 years కూడా వచ్చిద్దిగా కదా, ఇంకో 5 years అట్లా అండి. సో అందుకే మీకు రేట్ కూడా సార్ అయితే ఒక మెన్షన్ చేశారు, 80 రూపీస్ నుంచి. అబ్బా బుడ్డి బుడ్డి ప్యాంట్, ఇగో చూడండి ఎంత బాగుందో ఈ ప్యాంట్ కూడా. ఇదిగో సైడ్కి మళ్ళీ డిజైన్. ఓకే, సో చాలా ఫ్యాన్సీగా మెత్తగా ఉన్నాయన్నమాట ఇవన్నీ. ఈవెన్ జీన్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇదిగో so jean with simple quotations, ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవన్నీ ఈ ప్యాంట్ సెక్షన్ కిడ్స్లోని మనకి నెల బాబు నుంచి అప్ టు ఒక 5 years age group వరకు కూడా ఉంటుంది. 80 రూపాయలు, 90, 100, 110, 125 ఇలా డిఫరెంట్ రేట్స్లోనైతే ఇచ్చేస్తున్నారు. కిడ్స్ వేర్ కలెక్షన్లో కూడా అసలు ఇంకా ఒకటి ఒకటేనైతే కాదండి, ఆల్మోస్ట్ ఎన్ని వెరైటీలు ఉన్నాయి తెలుసా. ఈవెన్ ఇప్పటికీ నేను వీడియో చేయడానికి వస్తున్నా ఎప్పుడు కలెక్షన్స్ ఇంకా వస్తూనే ఉంటాయి అలా మనకి. సో మారుతూనే ఉంటాయి అన్నమాట. సో అంటే ఇప్పుడు మీకు నేను చిన్న చిన్న బొడ్డిగా చక్కగా 1 మంత్ నుంచి ఒక 5 అట్లా 5 years వరకు అట్లా age groups different different sizes అనమాట. అవన్నీ ప్యాంట్స్ షేర్ చేశాను. ఇక్కడ చూసుకుంటే చక్కగా T shirts, variety variety T shirts ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఏంటంటే ఇప్పుడు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నారు సంక్రాంతికి. ఇలా చూడండి, ఇప్పుడు చూసిన ప్యాంట్కి ఏదైనా పేర్ చేసుకుంటే ఇట్లా టీ షర్ట్ వేసేయచ్చు, ఒక డ్రెస్ అయిపోతుంది. సో ఇలా అనమాట. మీకు ఏంటంటే ఇంకొక ఆఫర్ మనకి 65 రూపాయల నుంచి 125 వరకు సింగిల్ పీస్ తీసుకున్నా ఇస్తారు. లేదంటే ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ భలే ఇచ్చారనమాట నిజంగా. 200కి 3 సెట్లు, అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, 200కి చక్కగా ముచ్చటగా 3 పీసులు. అది మీ ఇష్టం, మీరు 3 ప్యాంట్లు తీసుకుంటారో 3 టీ షర్ట్లు తీసుకుంటారో ఏదైనా మీ ఇష్టం. అన్నిట్లో కాదు, ఓన్లీ చిన్న పిల్లలవి మాత్రమే, 1 మంత్ టు ఒక 6 months 8 months వరకు. సో ఈ కలెక్షన్ వరకు 200కి 3 పీసెస్ అండి. అది మీ ఇష్టం, మీ ఓపిక, మీరు ఎన్నైనా తీసుకోండి. కలెక్షన్ అయితే నిజంగా భలే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా నిజంగా చాలా బాగున్నాయండి. అసలు ఒక దానిని మించి ఒకటి వస్తుందన్నమాట. ఫ్యాబ్రిక్ వైజ్ డిజైన్స్ అయితే అక్కడ ఇదిగో అసలు ఈ టీషర్ట్ వస్తుంది మీకు? రాదు. ఒక్క టీషర్ట్ కొనుక్కోవాలంటే మనకి 400 అట్లా పడుతుంది. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఇందులోని. సో కలెక్షన్ మీ ఓపిక్గా వచ్చి తీసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. సండే అయితే షాప్ ఉండదు, సండే ఉండదండి తనకి.
షాప్ ఉండదు.
సో సండే అయితే షాప్ తీయరు. రిమైనింగ్ డేస్లో మీకు మార్నింగ్ 11 నుంచి నైట్ ఈవినింగ్ 8 వరకు కూడా ఉంటుంది కలెక్షన్.
ఈవినింగ్ 8 వరకు.
సో ఓకే, అదేలేండి.
హోల్సేల్ కాబట్టి కలెక్షన్
సో బల్కే కదా ఆల్మోస్ట్. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మన వీడియోస్ దీంట్లోని అంటే ఎవరైనా డైరెక్ట్గా వచ్చినా కూడా పాపం ఎక్కువ ఎక్కువ డబ్బులు కాకుండా ఇదిగో చూడండి సింపుల్గా ఇట్లా మంచి మొక్కమల్ల సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. హ్యాపీగా ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట, తీసేసుకోవచ్చు. ఈవెన్ కిడ్స్ వేర్లో కూడా మీకు 200కి 3 పీసెస్ అయితే ఇస్తున్నారు. అది కూడా 1 మంత్ నుంచి 6 మంత్స్ ఏజ్ గ్రూప్ వరకు మాత్రమే ఈ వర్క్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి వీడియోలో సారీ కామెంట్లో అయితే తెలియజేసేసండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.